kusumahara kusumahara kusumahara. ఇప్పుడు నా 28వ టాపిక్లో భక్తి ప్రాప్తికి మూలం మళ్ళా కంటిన్యూ చేస్తున్నాను. జీవితంలో భక్తి కలుగుటకు ముఖ్య కారణం మహాత్ముల కృపా విశేషము. అదే భక్తుల ప్రసాదమని హరనాథ్ చెప్పాడు. ధనవంతుడే ఇతరులకు ధన సహాయం చేయగలడు. అలాగే భక్తులే అంటే ఆ ప్రేమ ఉదయం కలవారే ఇతరులకు ప్రేమను పంచివ్వగలరు. భక్తుడు భగవంతుని దగ్గరకు వెళ్ళి ప్రేమ భిక్ష కోరాడు. అప్పుడు భగవంతుడు అంటున్నాడు, చూడండి క్లియర్గా చెప్పారు ఇక్కడ నారద భక్తి దర్శనంలో చెప్పారు. ఏం చెప్పారంటే భగవంతుడు అంటున్నాడట, నాయన నేనే ప్రేమ భిక్షువును, నేను నీకు ఎలా ప్రేమను పంచగలను? ప్రేమికుల అంటే ప్రేమగల ధనికుల వద్ద నువ్వు కోరుకో. చూడండి హర్నాథ్ కూడా అదే అంటున్నాడు. మన వెంట మన వెనకాల ఎందుకు పడుతున్నాడు? ప్రేమ భిక్ష కోసం. మనకు ప్రేమ కలిగితే దానికి పెట్టడం, దాని అర్థం అదే. మన వాకిడి ముందు కాపులున్నాడంటే అర్థం ఏమిటి? ప్రేమ నేర్చుకోవాలి. అది ఆయన కోరేది. భక్తుల వెంట పడు. మనమే భక్తులని అహంకరిస్తాం. మరి దీనత లేని వారికి ఆ దీనాదుడు ఎట్లా లభిస్తాడయ్యా? చూడండి, ఒక భాగవతంలో 5.12.12 ఏం చెప్పారంటే, జడభరతుడు రాహుగణ మహారాజుకు ఈ విధంగా ఉపదేశించాడట. రాహుగణ, ఇది అంటే భక్తి అనేది తపస్సు వల్ల కానీ, యజ్ఞం చేత కానీ, ఇల్లు వదులుట వల్ల కానీ, వేదాధ్యయనం చేత కానీ, జలము, అగ్ని, సూర్యాది దేవతల ఆరాధన వల్ల కానీ లభించదు. చూడండి భక్తి ఎంత గొప్పదో చూడండి. కేవలం మహాపురుషుల చరణధూళిని శిరస్సుపై ధరించనిది అంటే ధరించాలని అని అర్థం, లభ్యం కాదు కాదు. కాబట్టి నిజంగా ఎవరైనా మనకి భక్తులు తారసపడ్డప్పుడు, అగ్రగణ్యులు అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఒక్కటే వినమ్ర భావంతో వాళ్ళ పాదాలు పట్టుకొని వాళ్ళ రెండు కాలి బొటనవేళ్ళ కింద ఉండే ఆ మట్టిని తీసుకుని, అంటే రజాని, ఆ ధూళిని తీసుకుని మనం శిరస్సును వేసుకోవాలట. అప్పుడు అది పవర్ ఉంటుందటండి నామం చేయగా చేయగా. అందుకే మనం అది తప్పకుండా హస్తమస్తక యోగం అని, పాద హస్త యోగం అని ఉంటాయి. ఒకరు చేయి పెడితేనే మనకంత యోగం, ఒకళ్ళు కాళ్ళు పెడతారు. అది శ్రీ సీతారామ గారి లభించింది, చాలా కష్టం. కాబట్టి చూడండి, మహాపురుషుల చరణధూళి శిరస్సుపై ధరించాలి, లేకపోతే లభ్యం కాదు. ధర్మము, యోగము, జ్ఞానములో సాధకుని ప్రయత్న బలం యొక్క ప్రాధాన్యత కలదు. కానీ భక్తిలో మాత్రం జీవుని ప్రాధాన్యత ఏమాత్రం లేదు. భజన, కీర్తన కూడా పరమాత్ముడు తానే చేయించుకునవలెను. కానీ పురుష ప్రయత్నం వల్ల సాధ్యపడదు. సేవకుడు సేవ చేయడానికి ఇష్టపడాలి, యజమాని సేవ చేయించుకోవడానికి ఇష్టపడాలి. అప్పుడే ఆ సేవ సఫలమవుతుంది అంటున్నాడు. సో మనం నిమిత్త మాత్రం చకోర పక్షి వలె మనం నామం చేస్తూ చూస్తున్నట్టు వెయిట్ చేయాలి, ఆ కృప లభిస్తుంది. అది ఆయన ఎంత బాగా చెప్తున్నాడు. మహాపురుషుల కృప లభించుట సులభం, వారిని ప్రత్యక్షంగా చూడవచ్చును, కలియవచ్చును. ఎందరో మహానుభావులు ఉన్నారు. వారిలో ఏ ఒక్కరికైనా ఈ జీవి జన్మ మానచక్రంలో సంసారం యొక్క దుఃఖంలో చిక్కుని బాధపడుతున్నాడు, ఇతని జీవితం వృధా అయిందని వాళ్ళు గమనించాలి. మరి ఈ శరీరము భగవంతు చేరడానికి, పరమానంద సుఖము పొందడానికి నాకు లభించింది, ఏమి చేయక ఈ విధంగా నష్టమైపోతుందని తపన కలిగినప్పుడు మనకు దీనులను రోగులు చూసినప్పుడు దయగలిగినట్లుగా వారికి కూడా మనపై దయగలుగుతుంది. మన బాధ తపన చూసి వారికి దయగలిగి మనస్సు పరమాత్మ సన్నిధికి చేరుస్తారు. అప్పుడు మనకు భగవద్భక్తి సేవాభావం కలుగుతాయి. అందుకే అర్నాథ్ అంటాడు, ఇతరులతో నామం చేయించవయ్యా అంటే నువ్వు నామం చేయమని ముఖ్యంగా నా ప్రేమను అందించవయ్యా అని చెప్తాడు మీ పత్నికి. అంటే కృష్ణ ప్రేమను అందించడానికి మనంత అర్హత కలిగి ఉండాలి. చూడే, నీకు కృష్ణ భక్తి లేదు చేయి అని అన్నాడు. అది ఆ సూచన చాలా గొప్పగా ఉంటుంది. మహాత్మదయ గురించి ఒక విషయం చెప్తాను. రామచరిత మానసంలో ఇంద్రుని పుత్రుడు జయంతుని కథ ఒకటి ఉందట. ఈ ఇంద్రుడి పుత్రుడైన జయంతుడు నాకు ఒకసారి శ్రీరామునే బలిపరిచేద్దామని బుద్ధి పుట్టిందట. శ్రీరాముడు స్ఫటిక శిలావేదికపై జానకీదేవి ఒడిలో పడుకున్నప్పుడు జయంతుడు కాకి రూపంలో వచ్చి సీతాదేవిని ముక్కుతో పొడిచి బాధించడం మొదలుపెట్టాడట. సీతాదేవికి రక్తం స్రవించడం మొదలుపెట్టింది. శ్రీరామునికి నిద్రాభంగమైంది పాపం. అతను గడ్డిపోచను మంత్రించి బ్రహ్మాస్త్రంగా ప్రయోగించాడు. ఆ కాకి రూపంలో ఉన్న జయంతునిపై, అంటే జయంతుడు నిజస్వరూపంతో ఇంద్రుడి దగ్గరికి, బ్రహ్మ దగ్గరికి, శివుడి దగ్గరికి రక్షణ కోరి వెళ్ళాడు. ఎవ్వరు అతను రక్షించలేకపోయారు. జయంతుడు బ్రహ్మాస్త్రం నుండి తప్పించుకోవడానికి పరిగెత్తిపోతున్నాడు. నారదుల వారు అతను చూశారు. వారి బాధను చూసి దయగలిగి వాటిని శ్రీరాముని పాదములపై వ్రాలి రక్షింపమని వేడుకోమన్నాడు. చూసుకో, ఇప్పుడు మహాత్ములు వాళ్ళ దృష్టిలో పడిందనుకో, ఇలా మనం నలిగిపోతున్నామని వాళ్ళ కృపతో వస్తే మనం అంగీకరించం, అహం మళ్ళా మనకి. చూడు, ఆ దయను మనం ఎంత జాగ్రత్తగా గమనించాలి. ఆహా, ఆ మహాత్ముడు నారద మహాత్ముడు చెప్పాడు జాలి కలిగి. తన వెనకనే వస్తున్న బ్రహ్మాస్త్రముని చూస్తూ భయంతో శ్రీరామ పాదములు పడిపోయాడు, మూర్ఛపోయాడు. అయితే జరిగింది ఏమిటి చూడండి. జయంతుడు అప్పుడు వాని శిరస్సు వెనుక వైపు కాళ్ళు రామపాదాలు పడ్డాయి. అది అంటే రాముడి పాదాలపై శిరస్సు పడింది, వెనుక వైపు కాళ్ళు రామపాదాలపై పడ్డాయి. చూడండి ఆ కాళ్ళు.
అంటే అప్పటికి వాడికి శరణకోరని విముఖుడే అన్నమాట. అది జాగ్రత్తగా గమనించాలి. మరొకసారి శ్రీరాముని వెనుక అతని తల శ్రీరాముడి కాళ్ళపై ఇతని కాళ్ళు పడ్డాయట. అంటే అప్పటికి శరణ కూడా విముఖుడే అన్నమాట. అప్పుడు జగన్మాత జానకీదేవి దయగలిగి వాని శిరస్సును రామపాదాలపై పెట్టింది. చూడండి ఎంత బాగా చెప్తున్నాడు. అప్పుడు శ్రీరాముడు దయదలిచి వారిని రక్షించాడు. సంసారంలో పడి కొట్టుకుంటున్న జీవులు చూసి మహాపురుషుడికి ఈ విధంగా దయగలుగుతుంది. హరనాథ్ కృపామయుడు, కృపావతారం. మహాత్ములు ఎవరి నుండి ఏమి ఆశించరు. పొరుగువారి ఇంటికి నిప్పంటుకుంటే మనం ఊరికే ఉండగలమా? ఉండలేం కదా. అట్లాగే మహాత్ములు మన దుఃఖితులను చూసి సహించలేరు. వారి యందు దయగలిగి మార్గం చూపిస్తారు. అలాగే చూడండి, అందరిని భక్తులుగా తయారు చేసే బాధ్యత. అయితే మరి శ్రీ చైతన్య మహాప్రభు పూరి జగన్నాథ్ నుండి బృందావన యాత్ర బయలుదేరారట. స్వభావ సిద్ధమైన భక్తితో వారు కీర్తన చేస్తూ వెళ్తున్నారు. వారి నామ సంకీర్తనకు విని పశుపక్షాదులు క్రూరముగాలు నృత్యం చేస్తూ వాటి భాషలో కీర్తన చేస్తుండేవట. ఆ పక్షులకు కూడా నేత్రాలు అశ్రుతపూరితులయ్యాయి. చెప్పాను, వైష్ణవోత్తముడు జడములతో నామం చేపిస్తాడు. ఆ చాకల బండపై చరచడం, ఆ గూడెం వాళ్ళంతా రామరామ కృష్ణ కృష్ణ అని అరవడం, వాళ్ళ పూనకు రావడం, ఆ కథ మనకు తెలిసిందే. అది శ్రీరాము రోమాంచితమయ్యేదట. మహాప్రభు పశుపక్షాదులకు భక్తి నేర్పాలని, భక్తిని వాటిని ప్రచారం చేయాలని పాడలేదు. నామ సంకీర్తన వారి సహజ గుణం, అలా చేసుకుంటూ వెళ్తున్నాడు. అంతేగాని ఇంకొకరు నేర్పాలని చేయలేదు. అది భక్తుల హృదయంలో సదా భావచంద్రోదయం అయ్యే ఉంటుంది. దాని నిండా వెన్నెల కురుస్తూనే ఉంటుంది. అందువలన వారి సంపర్కంలోకి వచ్చే వారి మనసులు పవిత్రమవుతాయి. చిత్తంలో మాలిన్యం పోతుంది, చిత్తస్థైర్యం వస్తుంది. ఆ పవిత్రత చెందిన మనస్సులో మహాత్మ హృదయంలోనికి భక్త చంద్రుని ఛాయలు పడతాయి. అప్పుడు ఆ భక్తుడు అనుకుంటా, నాలో భక్తి ఉంది, ఆనందం ఉంది, ప్రకాశం ఉంది అనే భావన అప్పుడు కలుగుతుందట. మహాత్ముల సంపర్కం పోగానే ఆ మృదుభావన మళ్ళీ పోతుంది. అందరూ మహాత్ముల సంపర్కంలోనే భగవద్భక్తి ప్రాప్తిస్తుంది అంటున్నాడు. అందువల్ల కృపయే ఈశ్వరుని స్వభావం. మరి సర్వజ్ఞుడు కదా, మన పరిస్థితి తెలిసినటువంటి వాడు సర్వశక్తిమంతుడే కదా. మరి అన్నీ తానే చేయగలిగిన వాడైతే మనకి ఈ విపత్తులు ఎందుకు సంభవిస్తున్నాయని ప్రశ్న రావచ్చు. దానికి ఉదాహరణకు ఏం చెప్తున్నారంటే, తల్లి పిల్లవాడి స్నానం చేస్తుంది. వాడు ఎంత ఏడ్చినా సబ్బు కూడా రుద్ది నీళ్లు పోస్తుంది. వాడికి ఒళ్ళు నొప్పి పెట్టినా వదలదు. కానీ తల్లి కృపచేతనే స్నానం చేయిస్తుంది. అలాగే డాక్టరు రోగి పుండును కోస్తాడు. రోగి చాలా బాధపడతాడు. కానీ పుండు కోయడమే డాక్టర్ యొక్క కృప. అటువంటిది ఈశ్వరుని కృప.
జీవుని పవిత్రం చేయడానికి, అతని మాలిన్యం పోగొట్టడానికి, అతనిలోని విషపూరితమైన పుండు తీసివేయడానికి ఈశ్వరుడు అప్పుడప్పుడు విపత్తులు కష్టం రూపంలో తన కృపను చూపిస్తాడు. ఇదే అన్నది చెప్పాడు. అద్భుతం, అది దయ్యట. సంసారంలో జీవులు పిల్లలాంటి వారు, అజ్ఞానులు. వారు ఈశ్వరుని కృపను తెలుసుకోలేరు. ఎవరి దృష్టి నిర్మలంగా ఉంటుందో వారే ఈశ్వర కృపను తెలుసుకోగలరు. ఒకసారి జాగ్రత్తగా అండి. 3-2-69లో ఇద్దరు కూడా ఇదే దాన్ని విన్నవించాను. మరొకసారి ఇక్కడ అవసరం కాబట్టి మళ్ళీ విన్నవిస్తున్నాను, మన్నించండి. ఏమంటున్నాడంటే చూడండి, ఈ యొక్క రాధాచక్రం సంసార చక్రం ప్రవేశించినప్పుడు మొదటి కొద్ది తిప్పులే భరించలేనివిగా ఉంటాయట. ఆ తర్వాత సరైన సమయంలో ఇది కిందికి దిగి రావాలి. అది but right thinking, right moment. అలా యాతనాభరితమైన ఈ సంసారం కూడా మన సుఖానికి ఏర్పడింది అనిపిస్తుంది. అంటే మత్తు వచ్చేస్తుంది, నిరర్ధకతను గుర్తించలేకపోతున్నాం. అంతేకాదు, సత్యమైన శాశ్వతానందాన్ని మర్చిపోవడం తటస్థిస్తుంది. అలా ఒక చుట్టు తర్వాత ఒక చుట్టు తిరగ్గా తిరగ్గా మన కైపెక్కిపోతుందంట. మానవుడు తన వివేకాన్ని కోల్పోతాడు. తాను కూర్చున్న గుట్టి నుంచి ఇచ్ఛాపూర్వకంగా దిగటానికి అంగీకరించాడు. బయట వారెవరైనా పట్టుకొని బలవంతం కిందకి లాగాల్సిందే. అంటే ఎవరు బయట వారు? ఎవరు? ముక్త జీవులు, అంటే సంసార చక్రంలో లేని వాళ్ళు, అదే అర్థం. అదేవిధంగా ఈ సంసార చక్రంలో పడి అసలును అంటే సత్యమందాన్ని మర్చిపోయాం, ఏమిటి నిత్యకృష్ణాసుని మర్చిపోయాం. కృపామయుడగు ఆయన భగవంతుడు మనకు మేల్కొల్పును కలిగించేందుకై, అంటే చైతన్యం కలిగించేందుకై, అంటే మత్తు వదిలించేందుకై మనను ఏదో ఒక వ్యాధికి గురి చేసి కానీ ఆత్మీయులైన వారిని కానీ ఎడబాటు కలిగించి కానీ మనలో చైతన్యాన్ని కలిగించేందుకే ప్రయత్నిస్తాడు. అది మనం వేసినప్పుడు కూడా మొక్కుబడి జుట్టిస్తామని, అంతేగాని మనం గుర్తించాం. అందువల్ల మహాత్ముల యొక్క కృప, వాళ్ళకి చెప్పుకోండి మీ బాధను, వారు చక్కగా నామస్మరణ చేయమని లీల చేయమని చెప్తారు. మనకి ఎక్కదు. దాంతో కూడా మనం చైతన్యవంతులు కాకపోతే ఇంకా విసురుగా చక్రాన్ని నుండి సుడిగు తిప్పులు తిప్పుతాడు మనల్ని. శాశ్వతంగా మనం పూర్తిగా అచేతనులుగా చేసేస్తాడు. ఇక మాయ నిశ్చింతంగా మనపై ఆధిపత్యం చలాయిస్తుంది అని చెప్తున్నాడు. మనకి స్పృహ కావాలి. మరి కష్టాలు వచ్చినంత భక్తులు అవుతారండి అవరండి, అది కూడా అదృష్టం. కాబట్టి మనం ఈ ఎందుకు వచ్చినాయి కష్టాలు, మనం ఏం పాపం చేసామనే స్పృహ కూడా ఉండదు. కాబట్టి ఏమిటి, మనం ఎప్పుడైతే చైతన్యవంతులు కాలేదు అంటే ఆయన వైపు ఇంకా తిరగలేదు, ఇంకా వెన్నే చూపిస్తున్నాం, వైపే చూపిస్తున్నాం, అప్పుడు ఇంకా విసురుగా చక్కరాన్ని సుడితిప్పులు తిప్పి మనల్ని శాశ్వతంగా పూర్తిగా చైతన్యులుగా చేసేస్తాడు. చూడండి చూడండి, ఇక ఫలితం అనుభవించాల్సిందే. అంతకన్నా ఆయన దయ ఏం చూపిస్తాడు? ఆయన దయతో మనకు నామం ఇచ్చాడు. ఆ నామాన్ని మనం ఏం చేయాలి? కుస్మర నామనాం మనకిచ్చాడయ్యా. కలివ్యాధిహరం, కలికి ఒక జబ్బు ఉంది, దాన్ని హరించడానికి ఇచ్చాడు దయతో. అంతకని ఏం కావాలా? నామప్రదాత ఇంకేం కావాలి మనకి? మనం ఇంకా కళ్ళు తెరవట్లేదు. అప్పుడేమవుతుంది? మాయ నిశ్చింతగా మన ఆధిపత్యం చలాయిస్తుంది. అంతేకాదు, తన ఇష్టం వచ్చినట్లుగా రాధాచక్రాన్ని ఒక మారు వేగంగాను మరొక మారు నెమ్మదిగాను మాయే తిప్పేస్తుంది. మన అవస్థలు చూసి ముసిముసి నవ్వుకుంటుంది. చూడండి, బాబా ఇప్పుడు చెప్తున్నాడు, హరనాథ్, నేను ఆ అచేతనకు అంటే జ్ఞానం కోల్పోయారు, పతితులం అయిపోయాం. దళపతిని నాయకునయ్యా, మీరు నేను చేస్తున్న బట్టి గమనించి ఆ చక్రపు గుడిని దిగివేయాలని ప్రయత్నిస్తున్నారు. అందువల్ల వివేకవంతులు అదృష్టవంతులు బాబా అంటున్నాడు. చూడండి, మరి మనం యాక్సెప్ట్ చేస్తున్నామా? Are accepting ఈ లీడర్షిప్? మరి ఆయన పాదాలు పట్టుకుని నామం చేయండి. మరి యాక్సెప్ట్ చేసి ఆ లీడర్షిప్ ప్రకారం మాట వినాలి కదా మనం. అందుకని శ్రీ అకించన్ నందికి రాస్తున్నారు, మీరు చాలా మంచివాళ్ళయ్యా, ఎంత గొప్పలను చేశారా. ఈ జగత్తును యత్కించిత్ ప్రతి కొంచెం కూడా సత్యమును మర్పింపజేయడానికి పనికి వస్తుంది. అది గమనించారు. అంటే దీనిలోనున్న కష్ట సుఖాలు కృష్ణుని పొందేందుకు అవరోధాలు అవుతాయని గ్రహించిన వారే నిజంగా వివేకవంతులు. వాళ్ళు వివేకం is a wise man. జ్ఞానం వేరు, వివేకం వేరు. జ్ఞానం పొట్టకూటి పనికొచ్చే ప్రపంచ జ్ఞానం, అది ఎందుకంటే వివేకం అంటే ఏమిటి? అతి హృదయ జ్ఞానం. So knowledge different from wise. వారు అదృష్టవంతులు అంటున్నాడు, వాళ్ళు వివేకవంతులు అంటున్నారు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. ఈ జగత్తులో యత్కించత్తో ఏ కొద్దిగానే సరే సత్యం అర్పణ చేస్తుంది, పనికి వస్తుంది. కాబట్టి పార్థిమంది ఏది కూడా నీ మనస్సులో చోటు ఇవ్వకని 1,00,000 సార్లు చెప్పాడు. జీవులను పెడతావ పట్టేది అదే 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 అదే. అందులో జాగ్రత్తగా మనం ప్రతి అడుగు వేయాలి. కాబట్టి ఇక్కడ ఏంటంటే అకించన్ నువ్వు చాలా గొప్పడవయ్యా, ఈ ప్రపంచం అనిత్యం అంటే నిరర్ధకతను గుర్తించావు, సంపూర్ణంగా గుర్తించి గ్రహించి వాస్తవమైన సత్యమేదో దానికోసం అన్వేషణ సాగిస్తాను. నీవు ధన్యుడు, వాళ్ళు ధన్యులు, అందరూ ధన్యులు కాదు. ఏది పరమాత్మ వైపు ప్రయాణం సాగించిన వారి ధన్యులు. క్లియర్గా చెప్పాడు చూడండి. Kusumahara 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 Kusumahara.